మనసుపెట్టి డ్రైవింగ్ చేస్తే ప్రమాదాలను నివారించవచ్చని కావలి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ శ్రీధర్ పేర్కొన్నారు. ఏపీఎస్ఆర్టీసీ కావలి డిపో గ్యారేజీ ఆవరణలో రోడ్డు భద్రతా మాసోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డిఎస్పీ శ్రీధర్, సీఐ ఫిరోజ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మేనేజర్ ట్రాఫిక్ కల్పనారెడ్డి సభను నిర్వహించడంతో పాటు సిబ్బంది మరియు అధికారులతో భద్రతా ప్రతిజ్ఞను చేయించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ఇంజనీర్ ఎస్కే ఖాదర్ మొహిద్దీన్, ఎస్ఐలు జానకిరామిరెడ్డి, జమాల్, రామకృష్ణ సీనయ్య, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ రవిప్రకాష్, ఉద్యోగ సంఘం నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీరే ప్రతిరోజు ఒక ట్రాఫిక్ పోలీస్ లాగా వ్యవహరిస్తూ రోడ్డు సంకేతాలను పాటిస్తూ ప్రమాదాలు తెచ్చుకోకుండా నాలాంటి శోకాన్ని ఎవరికి మిగల్చకుండా మీరు భద్రంగా ఉండండి అని ఆ తల్లి చెప్పుద్ది. నిజంగా అది ఆ వీడియో చూస్తే మాత్రం ఒక తల్లి బాధ ఏంటో అర్థమవుతుంది. కుటుంబానికి ఒక మగ దిక్కు కానీ పెద్ద దిక్కు కానీ కోల్పోతే ప్రమాదంలో ఆ కుటుంబం రోడ్డున పడుతుందండి. మనము నిజం చెప్పాలంటే ఆర్టీసీలో నేను వర్క్ చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. రీజన్ ఏంటంటే మనం తీసుకున్న సేఫ్టీ ప్రికాషన్స్ ఎవరు తీసుకోరండి. సార్, డిఎస్పీ గారు, సిఐ గారికి నేను చెప్పేది ఏంటంటే మా డ్రైవర్లకు సార్ వెల్ ట్రైన్ డ్రైవర్స్ మా డిపోలో అండ్ ఆర్టీసీలో ఉంటారు. ఎలా అంటే ఒక డ్రైవర్ని డ్యూటీకి తీసుకునేటప్పుడు అతని డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ లైసెన్స్ ఉంటేనే, వ్యాలిడిటీ ఫోర్స్లో ఉంటేనే తీసుకుంటాము. ఈ మధ్య డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల రెండు మూడు నెలలు కూడా డ్రైవర్ని ఒక పది మంది డ్రైవర్ని పక్కన పెట్టామే తప్ప మాకు ఎంత డ్రైవర్ షార్టేజ్ ఉన్నా కూడా ఆ పది మంది డ్రైవర్ని వాడలేదు. ముందు రోజు వరకు ఆ డ్రైవర్కి లైసెన్స్ ఉంది, త్రీ మంత్స్ లైసెన్స్ వ్యాలిడిటీ లేకపోయినా అది త్రీ మంత్స్ లీవ్ వేసుకొని వాళ్ళ శాలరీ కూడా వాళ్ళు పోగొట్టుకొని పక్కనే ఉన్నారు, మేము పక్కనే పెట్టాం తప్ప లైసెన్స్ వ్యాలిడిటీ లేని డ్రైవర్ని మేము డ్యూటీస్కి తీసుకోము. లైసెన్స్ వ్యాలిడిటీ చెక్ చేస్తాము. And one more thing, medical వాళ్ళని every year below forty five years అయితే ఎవ్రీ ఇయర్ పీరియాడికల్ ఎగ్జామినేషన్కి పంపిస్తారు సార్ మా మెడికల్ ఆఫీసర్ దగ్గరికి. అబోవ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళని కూడా ఎవ్రీ వన్ ఇయర్ పంపిస్తాము. ఇలా మెడికల్ ఎగ్జామినేషన్కి పంపించి వాళ్ళు మెడికల్లీ ఫిట్గా ఉన్నారంటేనే డ్యూటీకి తీసుకుంటాం సార్. అదేవిధంగా ఇంటాక్సికేషన్ని ఆర్టీసీలో వెరీ సీరియస్గా మేము పరిగణిస్తాము. ప్రతిరోజు ప్రతి డ్రైవర్ని ఇక్కడ బ్రీత్ అనలైజర్ చెక్ ద్వారా తనిఖీ చేసి మాత్రమే డ్యూటీకి అలో చేస్తాము. ఎవరైనా ముందు రోజు మద్యం తీస్తూ ఉన్నా కూడా ఇక్కడ ఇంటాక్సికేషన్ పర్సంటేజ్ వస్తే అతన్ని పక్కన పెట్టేస్తాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో బండైనా ఆపుతాం తప్ప అతని డ్యూటీకి మేము అనుమతించం సార్. అదేవిధంగా అదేవిధంగా డ్రైవర్ డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ డ్రైవింగ్ చేశాడనే కంప్లైంట్ వచ్చినా, ఏ ఇతర ఇర్రెగ్యులారిటీస్ మాకు మా నోటీస్కి వచ్చినా అతన్ని డిపో స్క్వేర్లో వారం రోజులు పెట్టి అతన్ని పనిష్మెంట్ ఇచ్చి కౌన్సిలింగ్ చేసి మాత్రమే డ్యూటీకి తీసుకుంటాం. ఇలాంటి
ఉందంటే మీకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉండేటివి కాబట్టి కమిటెడ్గా ఉద్యోగాన్ని చేసుకోవడం చాలా మంచిది. ఇంకోటి ముఖ్యంగా బస్సు డ్రైవరు ప్రమాదం చేస్తే కింద చనిపోయే వాళ్ళు ఫ్యామిలీ కాకుండా డ్రైవర్ ఫ్యామిలీ కూడా బయటపడతారు, సస్పెండ్ అవుతారు, ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళ పిల్లల ఫీజులు, ఇంట్లో డబ్బులు, పరిస్థితులు అన్ని రకాలుగా ఇబ్బంది పడిపోతారు. ఇంకో రకంగా ప్రమాదం జరిగితే బస్సులో ఉండే ప్రయాణికులందరికీ కూడా ప్రాబ్లం వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ముఖ్యంగా బస్సు డ్రైవర్లు చాలా దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్ చేయాల్సి వస్తుంది. వేరే లైట్ మోటార్ వెహికల్స్ లేకపోతే టూ వీలర్స్ లా కాకుండా ఆర్టీసీ బస్సు వాళ్ళు మంచిగా డ్రైవింగ్ చేయాలి. అదేవిధంగా చేస్తున్నారు కూడా. ఎక్కువగా ఆర్టీసీ బస్సులు ప్రమాదాలు చాలా తక్కువగా ఉంటున్నాయి. దీనికంతా కారణం మన ప్రభుత్వం ఇచ్చే తర్ఫీదు, ట్రైనింగ్ అనుకుంటాను. అదేవిధంగా మీ యొక్క సమస్యల్ని డ్రైవ్ చేసేటప్పుడు పక్కన పెట్టండి. ఆ సమస్యలతో ఆలోచించుకుంటూ మీ టెన్షన్లు పడుతూ టెన్షన్లు పడుతూ ఆ కోపం అంతా కూడా స్టీరింగ్ మీద చూపిస్తున్నారంటే అందరికీ ప్రమాదం అయిపోతుంది. ఈ టెన్షన్స్ అవన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రశాంతంగా బస్సు నడపండి. అదేవిధంగా తాగి బండి నడపొద్దండి. చాలా ఎంత ఎంతమంది ఎంత చెప్పినా కూడా కొంతమంది వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. వీలైన కాడికి తాగినప్పుడు బస్సు నడపకుండా ఉండేందుకు ట్రై చేయండి. మరి లాంగ్ సర్వీసెస్ చాలా ఇబ్బంది అవుతుంది. అంతా ఇది ఇదంతా మీ కుటుంబ క్షేమం కోసం ఆలోచించుకోండి. ప్రతిదీ కూడా మీ ఒక్కరికే కాదు ప్రాబ్లం, ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. ఈ యాక్సిడెంట్ అయిన వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు, సంస్థ కూడా నష్టం వస్తుంది. ఇవన్నీ ఆలోచించుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. దీనికంటే మించింది ఏం లేదు. దీనికోసమే మొత్తం ఇప్పుడు ఈ వా ఈ మీటింగులు, ఈ వారోత్సవాలు, ట్రాఫిక్ భద్రత ఇవన్నీ ఇవన్నీ కూడా జస్ట్ యాక్సిడెంట్ జరగకుండా ఉండేందుకోసమే ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇవన్నీ ఆల్రెడీ మీకు కూడా తెలుసు, చాలా చూశారు. అయినా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, డ్రైవింగ్ చేసేటప్పుడు మనసు పెట్టి డ్రైవ్ చేయండి, సమస్యలను పక్కన పెట్టండి, అంతా సేఫ్గా ఉండండి. నమస్తే.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.